Welcome to my channel Lavanya లోకం. జుట్టుకు సంబంధించిన ఒక పవర్ఫుల్ రెమెడీతో మీ ముందు వచ్చుండాను. ఒక సీక్రెట్ వస్తువు పెట్టి దీన్ని చూపించబోతాను నేను. ఒకే వారంలో మీ జుట్టు స్పీడ్గా పెరిగేదానికి, బాగా నల్లపడేదానికి ఒక వస్తువు పెట్టి మనం చేయపోతాము. ఇప్పుడు ఆ వస్తువు పెట్టి ఎట్ట చేసేది చూపిస్తాను. నేను చెప్పిన రెమెడీ వేరే ఏం లేదండి, మన hair dye ఆయిల్ దా. hair dye ఆయిల్కి 50 మిల్లీ వచ్చి కొబ్బరి నూనె పోసుకున్నాను. మన hair dye ఆయిల్ బాగా నల్లగా పెరిగేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి, జుట్టు పొడుగ్గా పెరిగేదానికి, సాఫ్ట్గా ఉండేదానికి, షైనింగ్ వచ్చేదానికి అన్నిటికీ ఈ ఒక్క hair dye ఆయిల్ చాలండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వస్తువు వచ్చి మనం గోరింటాకుమా. గోరింటాకు వచ్చి మన జుట్టుకి చాలా అంటే చాలా బాగుంటుంది. నల్లగా పెరిగేదానికి, నల్లతనం అట్టనే నిలిచేదానికి, షైనింగ్ ఉండేదానికి అన్నిటికీ మనకి గోరింటాకు వచ్చి చాలా బాగా యూస్ అవుతుంది. ఇది వచ్చి ఇప్పుడు మనం మన టెంకాయ నూనె పోసినాం కదమ్మా, కొబ్బరి నూనె దాంట్లో వేసేసినాను. రెండో వస్తువు వచ్చి మన వేపాకుమా. మన <coughs> సారీ మా, వేపాకు కూడా చూసినారంటే చాలా చాలా మంచిది మా మన జుట్టుకి. బాగా నల్లగా పెరిగేదానికి, అట్టనే నిలిచి ఉండేదానికి, సుండు ఉంటే సుండు పోతుంది, పెయిన్ ఉంటే పెయిన్ కూడా పోయేస్తుంది మా. మన జుట్టు వచ్చి క్లీన్గా ఉండేదానికి మనకు ఈ వేపాకు కూడా బాగా యూస్ అవుతుంది. అది కూడా మన కొబ్బరి నూనెలో వేసేసినాను. ఇంకొక వస్తువు చూడండి మా, ఇది చూడండి మన ఉసిరికాయ చెట్టులో ఉండే ఉసిరి ఆకుమా. ఇది కూడా మన జుట్టు మంచి సాఫ్ట్గా షైనింగ్గా బాగా జుట్టు వచ్చి నల్లతనం అట్టనే నిలిచేదానికి అన్నిటికీ మనకి ఉసిరికాయ చెట్టులో ఉండే ఆకు వచ్చి మనకి యూస్ అవుతుంది మా. అది కూడా నేను కొబ్బరి నూనెలో వేసేసినాను. చూడండి, మనకు ఇవన్నీ మనం కలుపుకుంటాము. ఇప్పుడు మనం ముఖ్యమైన ఒక వస్తువు చూపిస్తాను మా. చూస్తారా, ఇదిదా మనకు సీక్రెట్ వస్తువు. ఈ వస్తువుదమ్మా. ఈ వస్తువు వచ్చి ఏమంటే మన గుమ్మడికాయలో ఉండే ఆ కాయ లోపల గింజలు ఉంటాయి చూస్తారా, మన గుమ్మడి చెట్టులో గుమ్మడి కాయలో ఉండే గింజలు, ఆ గింజలు దమ్మా మనకు సీక్రెట్ వస్తువు. ఈ ఒక్క వస్తువులదా మన జుట్టు ఊడకుండా ఉంటుంది, నల్లగా బాగా ఒకే వారంలో మన జుట్టు వచ్చి పెరిగేదానికి, నల్లతనం బాగా వచ్చేదానికి, సాఫ్ట్గా షైనింగ్గా అన్నిటికీ ఒకటి చాలు మా, చాలా బాగుంటుంది. ఈ ఒకటిదా మనకు వచ్చి సీక్రెట్ వస్తువు. ఇది కూడా నేను కొబ్బరి నూనెలో వేసేస్తాను. చూడండి, మనకు ఇప్పుడు అన్నీ మనం కొబ్బరి నూనెలో వేసేసినాము. అని ఇనుము బాండలు ఎత్తుకోండి, ఇనుము బాండలని చేయండి మా.
ఇంకొక వస్తువు చూడండి మా, మన రోస్మెరీ మా. రోస్మెరీ కూడా మన జుట్టు బాగా వాసనగా, సాఫ్ట్గా, షైనింగ్గా ఉండేదానికి ఇది కూడా మనకి యూస్ అవుతుంది. ఇది కూడా కొబ్బరి నూనెలో మనం వేసేసినాము. చూడండి, మనం నల్లని జీలకర్ర, నల్ల జీలకర్ర వచ్చి నలుపుగా జుట్టు బాగా నల్లగా షైనింగ్గా బాగా పెరిగేదానికి కూడా మనకు నల్ల జీలకర్ర బాగా యూస్ అవుతుంది. అది కూడా ఒక కొంచెం కొద్దిగా తీసుకున్నాను మా. ఇవన్నీ వేసి మనం కొబ్బరి నూనెలో బాగా కలుపుకోవాలమ్మా. ఇనుము బాండలే తీసుకోండి. ఇప్పుడు మనం మరగనిస్తాము. మరి ఇక్కడ చూడండి, మనం వచ్చి hair dye ఆయిల్ చేసేదానికి స్టవ్ వెలిగించుకుంటాము. స్టవ్ వెలిగించుకున్నామా. ఇక్కడ చూడండి, బాగా మనకు మరగనియాల. చూడండి మా, మనకు మరగతా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది మా, చాలా బాగుంటుంది. మీరు ఇదే మాదిరిగా మేము ఎట్ట చెప్పినామో అదే మరి మీరు చేసి మీరు పెట్టి చూడండి. ఒకే వారంలో మీకు మంచి రిజల్ట్ 100% ఖచ్చితంగా జరుగుతుంది మా. చాలా బాగుంటుంది. ఇవన్నీ ఆకులన్నీ మనకు మన ఇంట్లో ఉండే వస్తువులుదమ్మా. అట్లా లేదు మీకు దొరకలేదంటే మీరు ఆయుర్వేదం మందు అంగిట్లో పోయేసి అడిగినారంటే ఇవన్నీ ఎండిన ఆకులు అమ్మతారుమా, ఇవంతా అమ్మతారు. మన గుమ్మడికాయ కూడా వచ్చి మన కాయగూరలు అంగిట్లో తెస్తే మీరు దాన్ని ఎత్తి ఎండబెట్టి పెట్టుకునేయండి, చాలా బాగుంటుంది మనకు. అది ఎండిన వస్తువులు వేసినామంటే మన జుట్టుకు వచ్చి చాలా బాగుంటుంది. ఇది పటపటనేసి పగలుతుంది మా, కొంచెం దూరంగా ఉండండి. కొంచెం పచ్చిగా గుమ్మడి గింజలు ఉన్న వల్లదమ్మా చిటపటనేసి పగిలింది. మీరు బాగా ఎండ పెట్టుకున్నారంటే ఆ మరి పగలదు. ఉంటే కూడా మీరు అది వేసినప్పుడు కొంచెం మీరు దూరంగా ఉండండి. ఇక్కడ చూడండి, మనకు బాగా మరిగిపోయింది. ఇక్కడ చూడండి మా, మనం కరేపాకుని బాగా ఇనుము బండల్లో వేసి ఏంచి పొడి చేసి పెట్టుకో ఉండాము. దీన్ని వేసేసి మనం స్టవ్ ఆర్పేస్తాము. అంతేమా. ఇక్కడ చూడండి, మనకు సూపర్ అయిన ఒక hair dye oil ready అయిపోయింది. అది ఒకే వారంలో మీకు మంచి రిజల్ట్ ఖచ్చితంగా చాలా బాగా దొరుకుతుంది. ఇదే మరి రెడీ చేసుకోండి మా. ఇది కొంచెం ఆరని మీకు నేను వచ్చి ఎట్ట జుట్టుకు అప్లై చేసేది చూపిస్తాను. జుట్టు సమస్యలకు అన్నిటికీ ఒకే సొల్యూషన్ ఈ ఒక hair dye ఆయిల్ దమ్మా. ఇదే మాదిరిగా మీరు రెడీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తారా మనకి ఎంత మంచి కలర్ దొరికి చూస్తారా, మనకి ఎంత బాగా డార్క్గా మంచి నల్లగా బాగా దొరికిండది, మాకు వాసనగా ఉండదు మా. ఇక్కడ చూడండి, మనకు ఎంత ఎంత నల్లగా దొరికిండది. ఇదే మాదిరిగా మన జుట్టును మంచి నల్లగా బాగా షైనింగ్గా చాలా అంటే చాలా బాగుంటుంది మా.
ఇక్కడ చూడండి, మన తలలో వచ్చి బాగా మసాజ్ జుట్టుకు బాగా పెట్టుకోండి. పై నుంచి కింద వరకు పెట్టుకోండి, బాగా మసాజ్ చేయండి. స్కాల్ప్లో బాగా దిగే వరకు మీరు మసాజ్ చెయ్యను స్కాల్ప్ అంతా బాగా యాక్టివేట్ అయ్యి మనకు జుట్టు బాగా పెరిగేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. జుట్టు ఊడకుండా ఉంటుంది, బాగా మంచి నల్లగా చాలా బాగుంటుంది మా. ఇక్కడ చూడండి మా, మనం ఇదే మరిగా ఫిల్టర్ చేసుకుంటాము. చాలా బాగుంటుంది మా, బాగా వాసనగా బాగుంది. నేను చెప్పినట్టుగానే మీరు జుట్టుకు కూడా అప్లై చేసుకోండి. బాగా 1 అవర్ అట్టనే వదిలేయండి మా. వదిలేసి మళ్ళీ మీరు ఒక మైల్డ్ షాంపూ పెట్టి హెయిర్ వాష్ చేసుకోవాలమ్మా. ఇక్కడ చూడండి, మనకి ఎట్ట బొరు బొరు బొరుని పోతుంది, అంతవరకు మనం వచ్చి కాంచుకోవాలమ్మా. మరగనిచ్చేదిదా మనకు చాలా ముఖ్యం. ఇదే మరిగా మనం బాగా బొరు బొరును అయ్యేంత వరకు మనం మరగనిచ్చుకోవాలా. ఇక్కడ చూడండి, మనకెంత నల్లగా సూపర్గా దొరికిండదు మా hair dye ఆయిల్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకే వారంలో మనకు మంచి రిజల్ట్ చాలా ఖచ్చితంగా బాగా వస్తుంది మా. ఒక గంట సేపు తర్వాత మనకు ఒక మైల్డ్ షాంపూ వేసి బాగా స్నానం చేసుకోండి. మైల్డ్ షాంపూ అంటే ఏం లేదు మా, మన ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఎత్తి పెట్టుకోండి భద్రంగా. అది ఎత్తి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మర్చిపోకుండా ఒక వారం ఫుల్గానే మనం యూస్ చేసుకోవచ్చు మనకు. ఆ మాదిరిగా పెట్టుకొని దాంట్లో షాంపూ వేసి కలుపుకున్నారంటే షాంపూలో ఉండే కెమికల్ అన్నీ మీకు తగ్గిపోయి చాలా బాగంటే బాగుంటుంది మా. సాఫ్ట్గా షైనింగ్గా ఉండేదానికి కూడా మీకు చాలా యూస్ అవుతుంది. ఇదే మరిగా మీరు రెగ్యులర్గా చేసుకుంటానే ఉండండి. మీకు hair dye ఆయిల్ ఈ మాదిరిగా మేము రెడీ చేసేది మీకు కావాలంటే కూడా మేము వాట్సాప్ నంబర్ ఇస్తామమ్మా. కావాలనే వాళ్ళు వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులు, న్యాచురల్ వస్తువులు, చాలా మంచి ఆయుర్వేదంగా మనం చేసేది ఇదమ్మా. ఇవంతా చాలా బాగుంటుంది. 25 వస్తువులు పెట్టి మనం hair dye ఆయిల్ రెడీ చేస్తాము. కావాలన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు మేము వచ్చి కొరియర్ పంపిస్తాము. ఇదే మరిగా మీరు చేసి చూడండి మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. Okay, thank you.